అందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢంలో వచ్చే మొదటి పండుగ బోనాలు. బోనాలు ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఇది ప్రధానంగా గ్రామ దేవతలకు, అంటే ముఖ్యంగా గ్రామాల్లో వెలిసిన శక్తి దేవతలను పూజించే పండగ. ఆషాఢ మాసంలో జరుపుకునే ఈ పండుగలో ప్రజలు తమ ఇష్ట దైవాలైన శక్తి అమ్మవార్లకు నైవేద్యాలు సమర్పిస్తారు. 2014 నుండి తెలంగాణ ప్రభుత్వం దీనిని రాష్ట్ర పండుగగా గుర్తించి అధికారికంగా నిర్వహిస్తుంది. బోనాలు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక కూడా. గ్రామ దేవతల్లో ఒకరైన మైసమ్మ తల్లి దేవాలయం మా కాలనీలో ఉంది. మైసమ్మ తల్లిని ప్రధానంగా వర్షాలు కురవాలని, పంటలు బాగా పండాలని పూజిస్తారు. అంతేకాకుండా మైసమ్మను ముఖ్యంగా మశూచి, చికెన్ పాక్స్ వంటి వ్యాధులను నయం చేసే దేవతగా కూడా కొలుస్తారు. ప్రతి సంవత్సరం కాలనీవాసులమందరం కలిసి బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తాము. ఈ సంవత్సరం జూలై నెల ఆదివారం రోజు, అంటే 13వ తేదీన బోనాల పండుగ నిర్వహిస్తున్నాము. 10వ తేదీన గురువారం రోజు 9:05 అమ్మవారికి భక్తులందరిచే సామూహిక క్షీరాభిషేకం, అలంకరణ, సామూహిక కుంకుమార్చన ఉంటుంది. తర్వాత వడిబియ్య కార్యక్రమం కూడా ఉంటుంది. సాయంత్రం 3 గంటలకు అమ్మవారి పల్లకి సేవ ఊరేగింపు ఉంటుంది. అలానే రాత్రి 7 గంటలకు అమ్మవారి సన్నిధిలో అఖండ భజన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. అలానే ఈ నెల 20వ తేదీ, అంటే ఆదివారం రోజు ఉదయం 10 గంటలకు అమ్మవారికి విశేష అభిషేకము, అలంకరణ, తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ పూజా కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి.